ప్రభునందు ప్రియులకు యేసుక్రీస్తు నామములో శుభములు తెలియజేయుచున్నాం. ఈ దినము హెబ్రోన్ క్యాలెండర్ వాగ్దానము: ప్రభువును స్తుతించుడి, రక్షణ మహిమ ప్రభావములు మన దేవునికే చెల్లును. ప్రకటన గ్రంథము 19వ అధ్యాయము 1వ వచనంలో దైవజనుడు యోహాను గారి ద్వారా దేవుడి మాటలు తెలియజేస్తున్నాడు. మరి యుగాంతంలో మరి జరగబోయేటువంటి సంగతులన్నీ కూడా దైవజనుడు యోహాను గారికి దేవుడు పత్మాసు ద్వీపంలో ఆయన తెలియజేస్తూ వచ్చిన విధానాన్ని ప్రకటన గ్రంథ రూపంలో దేవుడు మరి రాస్తూ వచ్చినాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ప్రభువును స్తుతించుడి, రక్షణ మహిమా ప్రభావములు మన దేవునికే చెల్లును. దేవుని స్తుతించడం ఎంతో శ్రేయస్కరం. ఎందుకనగా ఆయనకు స్తుతి చేయడం మరి ఎంతో గొప్ప ఆధిక్యత. ఎప్పుడు స్తుతించాలి అంటే ప్రతినిత్యము మనం ప్రభువుని స్తుతించే వారంగా ఉండాలి. ఎందుకనగా దేవుని వాక్యం సెలవిస్తుంది, ప్రతి విషయంలోనూ దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలని పరిశుద్ధ గ్రంథం బైబిల్ సెలవిస్తుంది. కనుక కష్టంలో, బాధలో, శ్రమలో, దుఃఖంలో, ప్రతి పరిస్థితిలో కూడా మనం ప్రభువుని స్తుతించే వారంగా ఉండాలి. అపోస్తుడైన పౌలు గారు మరి చూసినట్లయినా అపోస్తలుల కార్యం 16వ అధ్యాయంలో పౌలు సీలలు చెరసాల వేయబడుతూ వచ్చినప్పటికీ వారు ప్రభువును స్తుతించే విషయంలో ఏమాత్రం కూడా జాగు చేయక వారికున్న శ్రమల్లో, బంధకాల్లో మరి కాళ్లకు బొండలు వేసి బిగించినప్పటికీ, వారి గాయాల నుంచి రక్తం కారుతున్నప్పటికీ వారు ప్రభువును స్తుతించే విషయంలో ఏమాత్రం కూడా తగ్గక వారు దేవుని ఆరాధిస్తున్నారు. తద్వారా చెరసాల పునాదులదిరి వారి బంధకాలు ఊడిపోయి మరి జైలు అధికారికి రక్షణ దొరికినట్లుగా మనం చూడగలుగుతాం. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఈ రీతిగా మనం ప్రభువును స్తుతించడం ద్వారా అనేకుల పాప బంధకాల నుంచి విడిపించబడి ప్రభువైపు మళ్ళీ వారుగా ఉంటారని దేవుని వాక్యం మనకు మరొకసారి జ్ఞాపకం చేస్తుంది. ప్రభువును స్తుతించడం ద్వారా యెరికో కోట గోడలు కూలిపోయి శత్రువు యొక్క సమూహమును జయించి ప్రజలు దేవుని నామానికి మహిమకరంగా జీవిస్తూ వచ్చినారు. ఇలాగన ప్రభువును స్తుతించుటను బట్టి యొర్దాను నదిని దాటుతూ వచ్చినట్లుగా మనం చూడగలం. దేవుని స్తుతించడాన్ని బట్టి రెండవ దినవృత్తాంతం 20 అధ్యాయంలో యెహోషాపాతు రాజు శత్రువులను జయించడమే కాకుండా వారి యొక్క సంపదను సమస్తమును కూడా వారు సమకూర్చుకొని బెరాకాలోయలో దేవునికి స్తుతి చెల్లించినట్లుగా మనం చూడగలం. ఈలాగున ప్రస్తుతం మనకున్న పరిస్థితిని బట్టి ప్రభువును స్తుతించడం ద్వారా
మన పితరులు పొందిన ఆశీర్వాదం మనం కూడా పొందుకుందుము గాక.